వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. మరి సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అసలు నిన్న ఎక్కడ వర్షాలు పడ్డాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని పలు భాగాల్లో, అలాగే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు నమోదవటం జరిగింది. కోస్తాలో మాక్సిమం తక్కువ ప్రాంతాల్లోని వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న రాయలసీమలోని తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా పుంగునూరు, పలమనేరు పరిసర ప్రాంతాలు, అలాగే కలకాడ పరిసర ప్రాంతాలు, మదనపల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా రాయచోటి పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, కమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పుట్టపర్తి పరిసర ప్రాంతాలతో పాటుగా కదిరి పరిసర ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలతో పాటుగా డోన్ పరిసర ప్రాంతాలు, బనగానపల్లి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలైతే రాయలసీమలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో విధ్వంసం సృష్టించడం జరిగింది. ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, కలకాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాయచోటి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా వడగళ్ల వర్షం కూడా నమోదవటం జరిగింది నిన్న సాయంత్రం రాత్రి సమయంలో. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కోస్తా మొత్తం కూడా సైలెంట్గా, అంటే నిన్న ఎక్కడా కూడా ఎలాంటి తీవ్రమైన వర్షాలు కానీ అతి భారీ వర్షాలు కానీ నమోదవలేదు. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్న హైదరాబాద్లోని దక్షిణ భాగాలు అంటే చార్మినార్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వనస్థలిపురం పరిసర ప్రాంతాలు, ఆదిబట్ల ఏరియా కానీ, సికింద్రాబాద్ లాంటి పలు ప్రాంతాల్లో నిన్న హైదరాబాద్ నగరంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదవడం జరిగింది. మరొక పక్కన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కానీ ఉత్తర తెలంగాణలోని పలు భాగాల్లో నిన్న సాయంత్రం సమయంలో హైదరాబాద్ నగరంతో పాటుగా వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో నమోదవడం జరిగింది. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ రోజు మాత్రం ఎక్కువగా ఉత్తరాంధ్రకు, మధ్యాంధ్రకు, దక్షిణ కోస్తాకు ఫేవరబుల్ గా ఈ రోజు వర్షాలు పడే అవకాశాలు కానీ సూచనలు కానీ ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఈ రోజు వర్ష సూచన అయితే కొంచెం అధికంగా అయితే ఉంది. కాబట్టి నిన్న మనం చూసుకుంటే ఈ జిల్లాల్లో తక్కువగా వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈ రోజు పడటానికి ఎక్కువగా సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ రోజు మిస్ అయినా కానీ వచ్చే మూడు రోజుల్లో ఖచ్చితంగా ఒకటి లేదా రెండు రోజులు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకు వర్షాలు మిస్ అవుతున్నాయంటే మనం చూసుకుంటే గాలుల తీవ్రత పూర్తిగా కూడా ఒక దిశ వైపుగా ప్రయాణించాల్సింది కంప్లీట్ గా కూడా మరొక దిశలోకి ప్రయాణం చేస్తుంది. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఉదాహరణకు ఇక్కడ మనం హైదరాబాద్ అనుకుంటే ఇక్కడ కర్నూలు అనుకుందాం, ఇక్కడ విజయవాడ అనుకుందాం.
ఇక్కడ విజయవాడ అనుకుంటున్నాం. మనము అంచనా వేసేదంటే వెదర్ మోడల్స్ కూడా అంచనా వేసేది ఏంటంటే గాలుల తీవ్రత ఈ విధంగా స్ట్రైట్ గా వస్తుంది. అంటే హైదరాబాద్ నుంచి కర్నూలు వైపుగా వస్తే అనుకుంటే గాలుల తీవ్రత ఒకేసారిగా ఒక్క పావు గంట అరగంటలు కంప్లీట్ గా ఈ వైపుగా మారిపోవటం వల్ల వేరే ప్రాంతం వైపుగా అంటే విజయవాడ వైపుగా అలాగే ముఖ్యంగా విశాఖ వైపుగా ఈ విధంగా మారిపోతాయి వర్షాలు. అంటే కంప్లీట్ గా ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి, ఎవరు కూడా అంచనా వేయలేని పరిస్థితి. అప్పటికప్పుడు భారీగా గాలుల తీవ్రత వల్ల గాలుల వల్ల ఈ వైపుగా అంటే హైదరాబాద్ నుంచి కర్నూలు వైపుగా రావాల్సిన గాలుల సంగమం కాస్త కంప్లీట్ గా దిశ మార్చుకోవటం వల్ల వేరే ప్రాంతం వైపుగా అంటే విజయవాడ వైపుగా అలాగే ఖమ్మం వైపుగా అంటే కంప్లీట్ గా ఎవరు కూడా అంచనా వేయలేని పరిస్థితి. అప్పటికప్పుడు మాత్రమే ఒక గంట ముందో రెండు గంటల ముందో చెప్పే పరిస్థితి. అందుకే వర్షాల గురించి ఎవరు చెప్పాలన్నా కానీ భయపడే పరిస్థితి. ఎందుకంటే గాలులు అనేవి నిమిషం నిమిషం మారిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ విధంగా వర్షాలు కూడా ఒక ప్రాంతంలో కోస్తాలో పడాల్సినవి రాయలసీమలో, రాయలసీమలో పడాల్సినవి తెలంగాణలో ఆ విధంగా దిశ మార్చుకుంటున్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ప్రతి క్షణం ప్రతి గంటకు కూడా వర్షాలు అయితే మారిపోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ప్రజలకు ఒక ఖచ్చితమైన అంచనా ఇవ్వలేని పరిస్థితి అయితే మనకి ప్రస్తుతం అయితే నెలకొంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఏదేమైనప్పటికీ వర్షాలు మొదలయ్యేటప్పుడు ఏ ప్రాంతంలో మొదలవుతుంది అనేది మరొకసారి క్లియర్ కట్ గా అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా పలు భాగాల్లో వర్ష సూచన అయితే ఈ రోజు అధికంగా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ పిడుగులు కూడా కొంచెం విధ్వంసంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో వర్షం ఉంటుంది, మరో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండవు, కేవలం ఈదురుగాలకు పరిమితం అవుతుంది. కాబట్టి ఈ అకాల వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో సమానంగా పడవు. ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే పక్క గ్రామంలో అసలు వర్షం ఉండదు, ఇంకో పక్క గ్రామంలో మోస్తరు వర్షం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు వర్షాన్ని ఈ జిల్లాల్లో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన రాయలసీమ జిల్లాలో ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాలో పలు భాగాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లూరులో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలు ఎక్కువ ప్రాంతాల్లో, రాయలసీమ అలాగే నెల్లూరు ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో రెండు గంటల వరకు భారీ ఎండలు ఉంటాయి కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి రెండు తర్వాత ఎక్కువ ప్రాంతాల్లో ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో చాలా తక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉత్తర తెలంగాణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాల్లో అధికంగా వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ములుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా పలు చోట్ల వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ పలు భాగాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ హైదరాబాద్ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన వరంగల్, హన్మకొండ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, మెదక్ కానీ, నిజామాబాద్, మెదక్తో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో ఈ కరీంనగర్ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఎక్కువగా మాత్రం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, అలాగే ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, మెదక్ కానీ, కరీంనగర్ కానీ, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలు అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా ఉండండి. మనం ఎన్నిసార్లు ఎన్ని వీడియోల్లో చెప్పినా కానీ రైతులకి నష్టాలు అయితే తప్పట్లేదు. రైతులు పూర్తిగా కూడా చాలా చోట్ల వరి రైతులు అయితే మరీ దారుణంగా జాగ్రత్తలు తీసుకోకుండా రోడ్ల మీద పూర్తిగా కూడా పంటని ఆరబెడుతున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల రైతులు వర్షాల వల్ల చాలా నష్టపోతున్నారు. కాబట్టి మీ అందరికీ నష్టం తగ్గించడానికి నేను ముందుగానే అప్డేట్ ఇస్తున్నాను. ఉదయం మధ్యాహ్నంలో వస్తున్న సూర్యుని దయచేసి నమ్మకండి. సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు కూడా వర్షాలు చాలా ప్రాంతాల్లో దంచికొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈదురుగాలులు చాలా బలంగా వీచే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి వర్షాలు మొదలయ్యే ముందు మరొకసారి మీకు ఎక్కడెక్కడ మా వర్షాలు మొదలవుతున్నాయి అని అప్డేట్ అయితే ఇస్తాను తప్పకుండా. ప్రస్తుతానికి మాత్రం చాలా ప్రాంతాలు ఏపీ, అలాగే తూర్పు, ఉత్తర, మధ్య తెలంగాణ జిల్లాలో ఈ రోజు వర్షాలు దంచుకొట్టే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.